Revanth సర్కార్ మరో సంచలనానికి తెరలేపింది. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన చేయాలని డిసైడ్ అయింది. గతంలో అడ్డదిడ్డంగా జిల్లాల ఏర్పాటు జరిగిందంటున్న సర్కార్ రేషనలైజేషన్ ఆధారంగా జిల్లాల విభజన చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయనుంది. సర్కార్ నిర్ణయంతో మరోసారి జిల్లాల రచ్చ షురూ కాబోతోంది. గతంలో జరిగిన పునర్విభజనలో అనేక లోపాలు జరిగాయని, రేషనలైజేషన్ కి భిన్నంగా జిల్లాల ఏర్పాటు జరిగిందని రేవంత్ సర్కార్ భావిస్తోంది. దీంతో మరోసారి జిల్లాల పునర్విభజనకి రెడీ అయింది. ఇందుకోసం పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తోంది రేవంత్ సర్కార్. ఏపీ పునర్విభజన నాటికి 10 జిల్లాలతో తెలంగాణ ఉంది. దీన్ని పరిపాలనా వికేంద్రీకరణ లక్ష్యంగా నాటి బీఆర్ఎస్ సర్కార్ 2016లో జిల్లాల పునర్విభజనకి శ్రీకారం చుట్టింది. అప్పటి వరకు ఉన్న 10 జిల్లాల స్థానంలో తెలంగాణలో కొత్తగా మరో 23 జిల్లాలు ఏర్పాటు చేశారు. ఇదే విషయానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుపచారి అందిస్తారు. తిరుపచారి,
ధనలక్ష్మి, తెలంగాణలో మరోసారి కొత్త జిల్లాల అంశం ఇప్పుడు తెరపైకి వచ్చింది. కొత్తగా జిల్లాలను కుదించాలనే ఆలోచనతోనే తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్లుగా మనం భావించాల్సి వస్తుంది. అయితే ఇప్పటికే జిల్లాల కొనసాగుతున్న 33 జిల్లాల అస్తవ్యస్తంగా ఉన్నాయి, బార్డర్ల సమస్య ఉన్నాయి, మండలాలు జిల్లాల సమస్య ఉంది, అనేక ప్రాంతాల నుండి అభ్యంతరాలు వస్తున్నాయి, డిమాండ్లు వస్తున్నాయంటూ ప్రభుత్వం చెప్తోంది. ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని స్పష్టం చేశారు. జిల్లాల పునర్వియోజన చేయాల్సిన అవసరం ఉందంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. మొత్తానికైతే తెలంగాణలో 2016కు ముందు అంటే 10 జిల్లాలున్న తెలంగాణను 23 జిల్లాలు పెంచుతూ మొత్తం తెలంగాణలో ప్రస్తుతం 33 జిల్లాలను చేశారు ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్. అయితే ఈ 33 జిల్లాల్లో అప్పుడు పెంచడానికి కారణం పరిపాలన సౌలభ్యం, అదేవిధంగా జిల్లాల వికేంద్రీకరణ చేయడం ద్వారా ఇటు ప్రజలకు అవసరాలకు అనుగుణంగా వాళ్ళ జిల్లా కేంద్రాలకు దూర ప్రాంతాన్ని తగ్గించడం, పరిపాలనా సౌలభ్యం వికేంద్రీకరణ చేయడం ద్వారా వాళ్లకు లభించాయని చెప్పేసి ఒకవైపు బీఆర్ఎస్ చెప్తోంది. ఇలాంటి క్రమంలో కొత్త జిల్లాల అంశాన్ని మరోసారి తెరపైకి తెచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీంతో కొత్త జిల్లాలను ఇప్పుడు కుదించబోతున్నారు అనేది వార్త ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే ఇందులో భాగంగా ఇప్పటి వరకు 33 జిల్లాలు ఉంటే ఇక భవిష్యత్తులో 24 లేదా 17 జిల్లాలకు తగ్గే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి తెలంగాణలో ఈ జిల్లాల కుదింపు అంశం పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఒక ఉన్నత స్థాయి కమిషన్ ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి సంబంధించి స్పష్టమైన ప్రకటన కూడా చేశారు. ఇప్పుడు కొనసాగుతున్న ప్రస్తుతం 33 జిల్లాలలో అన్ని అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇటు మండల కేంద్రాలు కానీ, రెవెన్యూ డివిజన్లు కానీ, జిల్లా కేంద్రాలు కూడా ఉన్నాయి. బార్డర్ల సమస్య ఉందంటూ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. దీంతో అనేక డిమాండ్లు మంత్రుల నుండి ఇతర సాధారణ ప్రజల నుంచి వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా జిల్లాలకు సంబంధించిన కుదింపు జరగబోతుందనే అంశం పైన మాత్రం ఇప్పుడు ప్రస్తుతం వినవస్తుంది. మొత్తానికైతే ముఖ్యమంత్రి దీనిపైన సమగ్రంగా అధ్యయనం చేసి అధ్యయనం చేయడానికి అవసరమైన ఒక ఉన్నత స్థాయి కమిషన్ను రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి కానీ హైకోర్టు జడ్జితో కానీ కమిషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇలా అధికారులు, వివిధ రంగాల నిపుణులు ఉండబోతున్నారు ఈ కమిషన్లో. ఈ కమిషన్ అతి త్వరలోనే ఏర్పాటు కాబోతుంది. దీనికి సంబంధించిన ప్రభుత్వం ఉత్తర్వులు కూడా వెలువడబోతున్నాయి. అయితే ఈ కమిషన్ను పూర్తి స్థాయిలో జిల్లాల్లో తిరిగి మొత్తం పరిశీలన చేస్తుంది. ప్రజల నుండి అభ్యంతరాలను స్వీకరిస్తుంది. రాజకీయ పార్టీలతో కూడా సమావేశాలు నిర్వహించి వారి అభ్యంతరాలను తీసుకుంటుంది. ఆ తర్వాత దీన్ని అసెంబ్లీలో పెట్టి చర్చించిన తర్వాతనే ముందుకు వెళ్దాం పునర్వ్యవస్థీకరణకు అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చెప్తున్నారు. మొత్తానికైతే జిల్లాల కుదింపు జరగబోతోంది అనేది మనకు స్పష్టమవుతుంది. ఈ క్రమంలో ఇప్పటికైతే బీఆర్ఎస్ దీనిపైన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తోంది, భగ్గుమంటోంది. ఖచ్చితంగా మేము ఆ రోజు పరిపాలన సౌలభ్యం కోసమే ఈ జిల్లాల ఏర్పాటుకు పూనుకున్నాము.
Okay,
జిల్లా కేంద్రాలు దూరంగా ఉన్నాయి 10 జిల్లాల్లో, కాబట్టి ప్రజలకు పరిపాలన చేరువ కావాలి అని చెప్పేసి కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తోంది. అయినప్పటికీ ప్రభుత్వం కావాలని తన మార్కు పాలన కోసం ఇలాంటి పనులు చేస్తోందంటూ కూడా తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది. మొత్తానికైతే ఇక కొత్త జిల్లాలకు సంబంధించి అతి త్వరలోనే ఒక కమిషన్ ఏర్పాటు చేయబోతోంది ప్రభుత్వం. ధనలక్ష్మి.
thank you Chari.